ఈ ఒక్క వీడియో నా కోసం చేసుకుంటున్నాను. చాలామంది ఏమంటారంటే కోచింగ్ సెంటర్లు పెట్టారు, చాలా సంపాదించుకున్నారు అని. రాత్రి పగలు కష్టపడి ఫ్యామిలీని త్యాగం చేసుకొని గుండెలు అదిరిపోయేటట్టు ఉంటామో పోతామో ఆ టెన్షన్కి అన్నంత కష్టం పడేది దేని కొరకు? పిల్లల కొరకు, భవిష్యత్తు బాగుండాలనే కదా. రెండవది, ఎవరము కూడా ఎవరిని ప్రోద్బలం చేసి మోటివేషన్ చేసి చేసేదేమీ లేదు. డెమో క్లాసులు బాగుంటేనో మన చరిత్ర బాగుంటేనో చేసేది. అలానే మనం ఫ్రీ ఇచ్చినవి, హెల్ప్ చేసినవన్నీ కూడా వీడియోలు చేసుకోలేము, చెప్పలేము. నిజంగా వరుణ్ సార్ అంత మంచి వాళ్ళైతే ఎందుకు కన్సెషన్లు ఇవ్వరు, ఎందుకు పేదవారిని గుర్తించరు అని అంటే, నిజంగా పేదవారికి ఇక్కడ కోచింగ్ ఇవ్వబడును అని పెడితే అనిల్ అంబానీ కూడా నేను పేదవాడిని అనుకునే వస్తాడు. ఎవరు పూరు ఎవరు ఏంటి అనేది అది సహజంగా తెలిసిన రోజు 100% హెల్ప్ చేయడం జరుగుతుంది. ఎంతమందికి హెల్ప్ చేశామో అది లెక్కలేదు, ఎంతమందికి మోటివేషన్ చేశామో అది లెక్కలేదు, తిన్న డబ్బులకి ఎంత నిజాయితీగా ఫుడ్ పెట్టామో, ఎంత పరిశుభ్రంగా వాతావరణాన్ని ఉంచుకున్నామో, అలానే మెటీరియల్ చివరి వరకు ప్రతి లైను అప్డేట్ చేసుకుంటూ చివరి వరకు ఇచ్చాము. ఓ మన దగ్గర 1000 మంది ఉన్నారులే, ఎవరికొవరు జాబులు వస్తాయిలే, ఫోటోలు వేసుకోవచ్చులే అని అనుకోలేదు. చిట్ట చివరి వ్యక్తి వరకు మెటీరియల్ అందేలా మెటీరియల్ అప్డేట్ చేస్తూ కోచింగ్ చెప్పాము. 2 సార్లు రివిజన్ చేశాము, రాత్రి పగలు పాఠం చెప్పాము. ఇక్కడ ఒక మెసేజ్ చూడండి, మీరు నాకు ఎంతో సాయం చేశారు, విలువలు నేర్పారు. ఏ మెసేజ్ మీరు చూడండి, 1000 మెసేజ్లు చూడండి, 1000 మెసేజ్ల్లో సబ్జెక్టుతో పాటు విలువలు నేర్పారనే మాట పడుతుంది. ఆ మాట ఊరికే పడదు. నిజంగా నేను అలా ప్రవర్తించి ఉండకపోతే ఊరికే ఆ మాట రాదు. ఎన్ని మెసేజ్లైనా మీరు చూడండి. ఎందుకంటే చాలా ఒక సబ్జెక్టుతో పాటు సమాజంలో ఎలా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, స్త్రీలను గౌరవించాలి, ఇతరుల హక్కులని, ఇతరుల సాంప్రదాయాలని, ఇతరుల మతాలని గౌరవించాలని సందర్భానుసారము కొంచెం కూడా బోరు కొట్టించకుండా చాలా విలువలు నేను చెప్పాను, నేను కూడా పాటించాను. నేను పాటించడం ద్వారానే ఎక్కువ వాళ్ళకి కనిపించింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, వరుణ్ సార్ ఏముందో చాలా చేసుకున్నారు, తన వ్యక్తిగతంగా సంపాదించుకున్నారంటే ఇదంతా దేని కొరకు? వ్యక్తిగతంగా అందరము దాని కొరకే కదా కష్టపడేదంతా కూడా. అయితే అది న్యాయంగా చేసామా అన్యాయంగా చేసామా అనేది క్వశ్చన్ మార్కు. అఫ్కోర్స్ అది 100% మనం ఎవరి దగ్గర మెప్పు పొందలేము, కానీ అందరికన్నా పోల్చుకుంటే 90 to 95% నేను విద్యార్థుల యొక్క మనసు గెలిచాను. విద్యార్థులకి వీడు కష్టపడ్డాడ్రా, వీడు న్యాయం చేశాడ్రా అని అనిపించుకున్నాను. కొంతమంది ఉంటారు ఎంత చేసినా సరే ఏదో ఒక విమర్శ, అది నెగ్లిజిబుల్. కాబట్టి ఇలాంటివి ఎన్నైనా చెప్పొచ్చు. కానీ ఇక్కడ కన్సెషన్ ఇవ్వబడును, కొంచెం ఆదుకోబడును, లేదా ఇలా, లేకపోతే ఇంకేదో ఇంకేదో అంటే ప్రతి ఒక్కరు అదే మాట అనుకుని వస్తారు కదా. కాబట్టి కొన్ని ఓపెన్గా చేయలేము, కొన్ని సీక్రెట్గానే చెయ్యాలి. ఇక్కడ తెలిసిన వాళ్ళకి అది తెలుస్తుంది. ఇది ఒక సహజమైన మెసేజ్ కాబట్టి నేను చెప్పగలిగాను, పెట్టగలిగాను, ఆ సందర్భం వచ్చింది కాబట్టి. ఇక్కడ మిగతా స్టోరీ అంతా మీరు పక్కన పెట్టేసి విలువలు అనే ఒక్క మాటను పట్టుకుంటే చాలు. ఎందుకంటే నేను ఆ విలువల కోసమే వాళ్ళ కళ్ళ ముందే నేను ఎన్ని బాధలు పడ్డానో వాళ్ళకి తెలుసు.
ఒక ఉదాహరణగా, ఒక ఎగ్జాంపులరీగా నేను నిలబడ్డాను విలువల కోసం. కాబట్టి ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళకి కొంచెం అది అర్థం కాకపోవచ్చు, కానీ నన్ను చూసిన వాళ్ళకి మాత్రము చాలా స్పష్టంగా నేను ఎంత కష్టపడతాను, నిజాయితీ కోసం ఎంత పోరాటం చేస్తాను అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే ఇది మనం దాయలేం. మన చైల్డ్హుడ్ కానీ, ఆ తర్వాత మనం చదువుకున్నటువంటి బీపీడీ, ఎంపీడీ క్లాసులు కానీ, ఆ తర్వాత మనం పనిచేసిన ఉద్యోగం ప్లేస్లో కానీ, ఇలా ప్రతి దగ్గర మన ప్రవర్తన ట్రాక్ చేయబడుతుంది. కాబట్టి చిన్నప్పటి నుంచి నేను ఒక్క మిస్టేక్ కూడా చేయలేదు. ఈ రోజు వరకు కూడా చేయకుండా నాకు దగ్గరగా ఉన్న వారికి నేను చాలా విలువలతో ఉన్నటువంటి వ్యక్తి అనేటట్టే నేను ఈ రోజు వరకు వాళ్ళ ముందు నిరూపించబడ్డాను తప్ప, ఏ రోజు కూడా వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాల కోసం అందరిలాగా సేఫ్ జోన్లో ఉండి హాయిగా సుఖంగా ఉండే నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోలే. ఎప్పుడూ ఎక్కువ మందికి ఉపయోగపడే స్టెప్స్నే చేశాను. అంతకు మించి సీక్రెట్గా ఇటువంటి సహాయాలు, ఇటువంటి హెల్ప్లు చాలా చేసే ఉన్నాం.